Ragi sangati నాటుకోడి కూర, ragi sangati chepala pulusu, ఈ రెండిట్లో మీకేది ఇష్టం? నాకైతే చేపల పులుసే ఇష్టం అండి. పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుంది కదా. ఇంకా లేట్ చేయకుండా చేపల పులుసు వండుకుందాం, వచ్చేయండి.
ఇంక ఈ చేపల పులుసు తయారు చేసుకోవడానికి ముందుగా మనం చేప ముక్కలను మ్యారినేట్ చేసుకోవాలండి. దానికోసం ఒక గిన్నె తీసుకునేందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్, కారం వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అలాగే ఒక పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ వేరుశనగ నూనె వాడుతున్నానండి. చేపల కూరకు కానీ నాన్ వెజ్ కర్రీస్ కానీ వేరుశనగ నూనె వాడినట్లయితే నీచు వాసన లేకుండా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా ఒక పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలండి. అన్ని బాగా కలిపేసుకుని ఇప్పుడు ఇందులో మనం చేప ముక్కలు కూడా వేసుకుని ఈ మసాలా పేస్ట్ అంతా కూడా చేప ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. చేప ముక్కలకు మసాలా పట్టించేటప్పుడు జాగ్రత్తగా కలుపుకోండి. ఇలా కలిపేసుకుని ఒక 1 అవర్ పాటు ఫ్రిడ్జ్ లో పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఇందులో ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ మట్టి దాకలో చేపల పులుసు అనేది చేస్తున్నానండి. ఆయిల్ వేసుకోవాలండి. 100 గ్రామ్స్ నుంచి 150 గ్రామ్స్ దాకా ఆయిల్ పడుతుంది. ఈ ఆయిల్ వేడెక్కాక ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. 2 పెద్ద సైజ్ ఆనియన్స్ అయితే సరిపోతాయండి. అలాగే పచ్చిమిర్చిని ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలి. కరివేపాకు, అలాగే చిట్కట్ పసుపు కూడా వేసేసుకోవాలండి. ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసేటప్పుడు వేసుకున్నాం కాబట్టి చిట్కట్ వేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు అనేవి మరీ ఎక్కువ వేసుకోకండి. ఎక్కువ వేసుకున్నట్లయితే తీపి అనేది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ ఉల్లిపాయలను బాగా కలిపేసుకుని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఈ కలర్ అనేది రావాలన్నమాట. ఇలా వచ్చేంత వరకు మూత పెట్టుకుని వేయించేసుకోవాలి. సన్నగా కట్ చేసుకోండి, పేస్ట్ అసలు వాడకండి ఆనియన్ పేస్ట్ ఈ కర్రీలో. అలాగే ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా కలిపేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇలా బాగా వేయించుకోవాలి. ఇది వేగాక ఇప్పుడు ఇందులో మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను వేసేసుకోవాలండి. ఒకదాని మీద ఒకటి వేయకుండా ఇలా విడివిడిగా ఉండేలాగా వేసుకోవాలండి. అందుకే వెడల్పుగా మందంగా ఉన్న దాకా తీసుకోవాలి అంటారు చేపల కూరకు ఎప్పుడైనా సరే. ఒకదాని మీద ఒకటి వేసామంటే చితికిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుని 2 నిమిషాల సేపు ఈ చేప ముక్కల్ని ఉడికించుకుందామండి. ఇలా ఉడికించుకోవాలి. ఆయిల్ అనేది పైకి తేలాలండి. చేపల కూరకి ఎప్పుడు కూడా ఆయిల్ అనేది పైకి తేలాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే మనం చింతపండును ముందే నానబెట్టుకోవాలండి. 75 to 100 grams దాకా చింతపండు అనేది పడుతుంది. ఇప్పుడు ఈ చింతపండుని బాగా నానాక పులుసు తీసుకుని ఇందులో వేసేసుకోవాలి. మనం తినే పులుపుని బట్టి అలాగే చింతపండు ఉన్న పులుపుని బట్టి 75 to 100 grams దాకా పడుతుంది అనమాట.
ragi sangati అనేది కొంచెం చప్పగా అనిపిస్తుంది కదా, అందుకే చేపల పులుసుని కాస్త కారంగా ఇంకొంచెం పుల్లగా తయారు చేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుందండి నాకు రైస్తో పోలిస్తే.
చింతపండు ఇష్టం లేనట్లయితే మామిడికాయ కూడా వేసుకోవచ్చండి. చింతపండు పులుసు వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకోవాలి. గరిటె పెట్టకుండా ఇలా వీడియోలో చూపించినట్లు దాకను కుదుపుతూ కలుపుకున్నామంటే మనకి చేప ముక్కలు విరగకుండా ఉంటాయండి. మందంగా ఉన్న దాక తీసుకోవాలి ఎప్పుడు కూడా చేపల కూర చేసేటప్పుడు, లేదంటే అడుగు మాడిపోతుంది అనమాట.
చూసారు కదా, చక్కగా ఉడుకుతుంది. ఇలా ఉడకాలండి. ఇది బాగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడకాలి. మీకు ఉప్పు కారం అనేది ఒకసారి చెక్ చేసుకోండి. చాలనట్లయితే ఇంకొంచెం ఉప్పు కారం అనేది వేసుకోండి. చూసారు కదా, ఇలా దగ్గరకు వచ్చేయాలి. మరి ఎక్కువ వాటర్ వేయకండి, కాస్త మునిగేంత వరకు వాటర్ వేస్తే సరిపోతుంది. ఇలా దగ్గరకు వచ్చేసాక ఇప్పుడు ఇందులో లాస్ట్ లో ఫైనల్ గా కొంచెం గరం మసాలా వేసుకుందామండి. అలాగే కొత్తిమీర కూడా వేసేసుకుందాము. కొత్తిమీర ఎక్కువ వేసుకోండి, పులుసులో చాలా బాగుంటుంది. ఇక్కడ మెంతులు వేయలేదంటే అని డౌట్ రావచ్చండి మీకు. కారంలోనే మెంతులు, ధనియాలు, జీలకర్ర కలిపి ఉంటాయండి మా మసాలా కారంలో. అది వేసాను కాబట్టి నేను విడిగా మెంతులు అనేవి వేయలేదన్నమాట. కొత్తిమీర వేసాక ఒకసారి బాగా కలిపేసుకుని ఒక 2 నిమిషాల సేపు ఉడికించుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, పులుసు అనేది చక్కగా ఉంది, కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉందన్నమాట మనకి. మరి పలుచగా ఉన్నా అంత బాగోదు కాబట్టి ఇట్లా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతే అండి, ఎంతో సింపుల్ గా చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా ఉందో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నా రెసిపీస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తో షేర్ చేసుకోండి.
Grandma's Kitchen Diaryని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మీ గౌతమి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తుంది. అప్పటిదాకా bye friends, thanks for watching.